హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో morning to night routine vlog అనేది మీతో షేర్ చేస్తానండి. అండ్ అలాగే ఈరోజు లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, రెసిపీస్ అనేవి మీకు కూడా హెల్ప్ అవుతాయి. ఇక వ్లాగ్లోకి వెళ్ళినట్లయితే మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసాను. నా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడానికి, కుకింగ్ అయితే స్టార్ట్ చేయడానికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజైతే నేను బెండకాయ వేపుడు చేద్దాము అని ముందు రోజు నైట్గానే బెండకాయలను అయితే చక్కగా కడిగేసి ఒక క్లాత్ పెట్టి తుడుచుకుని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మనం వెంటనే కూడా అంటే కట్ చేసిన వెంటనే కూడా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అలా వెంటనే చేసినట్లయితే మనకి జిగురు అనేది ఉంటూ ఉంటుంది కదా బెండకాయల్లో. సో మనం ముందుగానే ఈ విధంగా చక్కగా కట్ చేసుకుని ఆరపెట్టుకుని వండుకున్నట్లయితే మనకి ఆ జిగురు అనేది లేకుండా మనం చేసుకునేటటువంటి రెసిపీ అనేది ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. సో నేనైతే మార్నింగ్ 6:30 7 ఆ టైం కల్లా కుకింగ్ అనేది స్టార్ట్ చేసేస్తాను కాబట్టి ముందు రోజు నైట్గానే చక్కగా ఈ విధంగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇక్కడ నాకు బెండకాయ ముక్కల్లో ఎక్కడా కూడా జిగురు అనేది లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ అయితే ఈ విధంగా ఉన్నాయండి. సో ఈ విధంగా ముందుగానే కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది అండ్ రెసిపీ కూడా బాగుంటుంది. ఇంకా దీనికి పోపు కోసం అయితే ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ని చాప్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే తీసుకున్నానండి. అండ్ ఫైనల్గా అయితే కొత్తిమీర అనేది కంపల్సరీ అన్నమాట నేను చేసేటటువంటి రెసిపీస్లో. అందుకోసమని కొత్తిమీరని కూడా చాప్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసిన తర్వాత వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాను. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా వేపుళ్ళు కానీ ఫ్రైలు కానీ చేసేటప్పుడు పోపులో పచ్చిమిర్చి వేసుకుంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి కదా, దీనిలోనే కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కరివేపాకు కూడా క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత వీటిని మరొకసారి మిక్స్ చేసుకొని ఈ ఆనియన్స్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఇక్కడైతే మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుని మొత్తము కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను.
నేను అన్ని రెసిపీస్లో కూడా పసుపు కూడా కంపల్సరీ యాడ్ చేస్తానండి. పసుపు అండ్ కొత్తిమీర అనేది కంపల్సరీ ఉంటాయి. ఇలా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ పోపులో వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మనం రెడీ చేసుకున్నటువంటి పోపులో అయితే ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుని దీనిని ఫ్రై చేసుకోవాలి. అయితే లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకి జిగురు అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అందుకని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి చక్కగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి. చూడండి, నాకైతే 7 మినిట్స్ తర్వాత బెండకాయ ముక్కలు అయితే 80% వరకు చక్కగా మగ్గిపోయాయి. చూసారు కదా, అస్సలు లిడ్ అనేది క్లోజ్ చేయలేదండి. చక్కగా లిడ్ ఏం క్లోజ్ చేయకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఇలా 80% బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత సాల్ట్, కారంని వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా కారంని వేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్, కారం వేసిన తర్వాత మొత్తము కూడా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి కారము అనేది పచ్చివాసన పోతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. 3 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనం వేసినటువంటి కారము అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తము కూడా ఒకసారి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే 1 are 2 minutes పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనం ఇప్పుడే కొత్తిమీర వేసుకున్నాం కదా, సో అది కూడా చక్కగా ఫ్రై అయ్యి మనకి మంచి ఫ్లేవర్బుల్గా అయితే రెసిపీ అనేది రెడీ అవుతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చక్కగా కొత్తిమీర అనేది వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తూ స్మెల్ అయితే అదిరిపోతుంది. అండ్ మనకి బెండకాయ వేపుడు కూడా చూడండి, ఎక్కడా కూడా ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తూ ఉన్నాను. సో ఇంతే అండి, చూసారు కదా, ఈరోజు అయితే నేను బెండకాయ వేపుడుని ఈ విధంగా చేశాను. బెండకాయ వేపుడు చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఈ స్టైల్లో చేశానండి. అండ్ ఈ బెండకాయతో చేసేటటువంటి రెసిపీస్ని కూడా మీతో కమింగ్ వీడియోస్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరికీ నా వ్లాగ్స్ కనుక కంటిన్యూగా చూసే వాళ్ళకైతే తెలుస్తూనే ఉంటుంది, నేనైతే వీక్ డేస్ మొత్తము కూడా బ్రేక్ఫాస్ట్కి రాగి జావనే ప్రిఫర్ చేస్తాము అని. సో దానికోసమే బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. చాలా త్వరగా అయిపోతుందన్నమాట.
మార్నింగ్ టైం కొద్దిగా బిజీ బిజీగా ఉంటాం కదా, ఫుల్ హడావిడైతే ఉంటూ ఉంటుంది. అలాంటి టైంలో మనం ఇడ్లీ, దోశ అండ్ వాటికి కాంబినేషన్స్గా చట్నీస్ ఇలాంటివన్నీ చేసుకునే బదులు ఈ విధంగా రాగి జావ ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. అస్సలు హడావిడి అనేది ఉండదు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో అందుకనైతే మేము ఈ విధంగా బ్రేక్ఫాస్ట్కి రాగి జావని తీసుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో మేమైతే ఫుడ్ విషయంలో చాలా చేంజ్ అయిపోయామండి. అంటే బ్రౌన్ రైస్ తీసుకోవటం కానీ, బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా అంటే రాగి జావా, ఫ్రూట్స్, నట్స్ ఇలాంటివి తీసుకోవడం ఇవైతే ప్రిఫర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే నాకు బ్రేక్ఫాస్ట్కి రాగి జావా కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇందాక చెప్పాను కదా బ్రౌన్ రైస్ అని చెప్పి, సో ఇదే అన్నమాట. ఇవైతే మేము డీమార్ట్లో అయితే తీసుకుంటున్నామండి రైస్ అనేవి. అయితే మనకి అక్కడ దంపుడు బియ్యం అని దొరుకుతూ ఉన్నాయి, అవే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే రైస్ అనేది కంప్లీట్గా చల్లార పెట్టేసి అప్పుడే నేను బాక్స్లో అయితే పెడతాను. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బెండకాయ వేపుడు కూడా చక్కగా చల్లగా అయిపోయింది. దీనిని కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ అయితే కర్డ్ ప్యాక్ చేస్తూ ఉన్నాను. అంటే సాల్ట్ అనేది నేను సపరేట్గా పెట్టకుండా దీనిపైనే వేసేస్తానండి. అండ్ వీటితో పాటుగా నేను డైలీ కూడా ఏదో ఒక పచ్చడి అయితే పెడుతూ ఉంటాను. అది రోటి పచ్చడి కానివ్వండి, నిల్వ పచ్చడి కానివ్వండి. ఈరోజు అయితే నేను కంద పచ్చడి పెట్టాను. అండ్ ఏదో ఒక సలాడ్ అనేది ఉండేటట్లు మ్యాక్సిమం చూసుకుంటాను. అంటే ఇంట్లో అవైలబుల్లో ఉన్న దాన్ని బట్టి అయితే నేను పెడుతూ ఉంటాను. ఈరోజు అయితే నాకు ఇంట్లో కీరా ఉందండి, సో కీరా అయితే పెట్టేశాను. ఇక ఇప్పుడైతే తనకి లంచ్ బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి బెండకాయ వేపుడు ఈ విధంగా బాక్స్లో అయితే పెట్టేసి లంచ్ బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసాను. నేను ఈ పనులన్నీ చేసేలోపు అయితే మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయి వచ్చేసారు. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేద్దాము అని చెప్పి చూడండి ఈ విధంగా అయితే చక్కగా రెడీ చేశాను. చూడటానికి కూడా చాలా మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇందాక ప్రిపేర్ చేసినటువంటి రాగి జావా అండ్ నట్స్ ఫ్రూట్ అన్నమాట. ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒక ఫ్రూట్ ఉండేలా అయితే మ్యాక్సిమం చూసుకుంటాను. సో ఈరోజు అయితే ఇంట్లో కివి అవైలబుల్లో ఉందండి. సో అందుకని కివి అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే బాదం, వాల్నట్స్ అండ్ అంజీర్ అనమాట. ఎక్కువగా కాకుండా డైలీ కూడా మేము ఇదే క్వాంటిటీలో తీసుకుంటాము. 2 బాదం, 2 వాల్నట్స్ అండ్ అంజీర్ అనేది ఒకటే తీసుకుంటాము.
అండ్ ఏదో ఒక ఫ్రూట్ అనమాట. మనం తీసుకునేటటువంటి రాగి జావా ఏదైతే ఉందో ఒక గ్లాస్ రాగి జావా తీసుకుని ఈ విధంగా ఫ్రూట్స్ అండ్ నట్స్తో తిన్నట్లయితే మనకి ఆఫ్టర్నూన్ వరకు కూడా అస్సలు ఆకలి అవ్వదండి. స్టమక్ కూడా ఫుల్ఫిల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో ఈ మధ్య కాలంలో అయితే మేము ఈ విధంగా వీక్ డేస్లో బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసి ఓన్లీ రాగి జావతోనే మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేస్తున్నామన్నమాట. మా హస్బెండ్ కూడా దీనికే ఓకే ఇలానే ప్రిపేర్ చెయ్యి అని అయితే అన్నారు. సో అందుకని ఈ విధంగా చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఈలోపు అయితే నాకు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక వాటినైతే చక్కగా ఈ విధంగా స్టాండ్ పెట్టేసి ఆరేసాను. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, స్టాండ్కి చక్కగా టూ సైడ్స్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్నవి ఆరేసుకోవడానికి బాగుంటాయి, మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. మేమైతే దీనిని అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నామండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ షర్ట్స్ అయితే నేను చేతితో ఉతికి ఆరేసినవండి. సో ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ 3 o'clock vlog అనమాట. సో ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత పెద్ద వర్షం అయితే పడుతుందో. కంటిన్యూస్గా 3 అవర్స్ పాటు అయితే వర్షం అనేది పడిందండి, అస్సలు తగ్గనే లేదనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే లెవెల్లో ఫాలో అవుతూ వచ్చింది వర్షం కూడా. అంత పెద్ద వర్షం అయితే ఈ సంవత్సరం ఇదే హైలైట్ అనే చెప్పుకోవచ్చు. అంత పెద్ద వర్షం పడిందనమాట. చూడండి, దానికి తోడు మా ఇంట్లో ఎక్కువ చెట్లు కూడా ఉంటాయన్నమాట. ఆకులు చూసారు కదా ఏ విధంగా పడిపోయాయో. ఇక్కడ మీకు ఒక చిన్న కాలువ టైప్లో చూపిస్తున్నాను చూడండి. వాటర్ అయితే స్ట్రక్ అయిపోయాయి. ఆ చివర మ్యాన్హోల్లో ఆకులు అనేవి అడ్డుపడిపోయి ఈ వాటర్ అనేవి స్ట్రక్ అయిపోయాయి అన్నమాట. ఆ తర్వాత నేను మోటార్ మునిగిపోతుంది అని గొడుగు వేసుకుని అయితే వెళ్ళి క్లియర్ చేశానండి. ఇంత పెద్ద వర్షం అయితే పడింది సడన్గా అయితే. సో చూడటానికి బాగుంటుంది కదా, బయట ఆఫీసులకి స్కూల్స్కి వెళ్ళొచ్చే వాళ్ళకి కొద్దిగా చిరాకు అనిపిస్తుంది ఇలాంటి టైంలో. సో ఆఫ్టర్నూన్ మొత్తము కూడా 3 అవర్స్ కంటిన్యూస్గా పడింది అని చెప్పాను కదా. సో ఈ వర్షంతోనే సరిపోయిందండి. ఇంట్లో అయితే పవర్ కూడా కట్ అయిపోయింది. చూడండి, ఇంట్లో నుంచి బయటికి రావటానికి కూడా లేదనమాట. సో ఇక్కడ వరకు కూడా మనకి వాటర్ అనేవి వచ్చేసాయి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. వెదర్ అనేది చల్లగా మారిపోయింది సడన్గా అయితే. అప్పటి వరకు ఫుల్ ఎండ వేసి ఒక్కసారిగా అయితే చల్లబడిపోయి వర్షం అయితే పడుతుంది. ఇందాక చెప్పాను కదా మాకు ఇంట్లో చెట్లు ఎక్కువగా ఉంటాయి అని, సో అవైతే మీకు చూపిస్తున్నాను. మనకి చెట్లు ఎక్కువగా ఉన్నప్పుడు వర్షం పడితే కనుక ఆ చెట్లు అనేవి ఇంకా అందంగా కనిపిస్తాయి కదా, ఈ విధంగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ విధంగా ఉంటే.
అండ్ బయట క్లైమేట్ అయితే చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా. నా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వస్తూ వస్తూనే కాల్ చేశారు, డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయకు, నేను బిర్యానీ తీసుకొస్తాను అని. ఇంకా మనం ఎందుకు నో చెప్తాం చెప్పండి. బయట క్లైమేట్ అయితే చల్లగా ఉంది, ఇంట్లో వేడివేడిగా ఘాటు ఘాటుగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. బిర్యానీ అనగానే ఓకే అని చెప్పేశాను. తనైతే బిర్యానీ తీసుకొచ్చారు. సో బిర్యానీతో పాటుగా మనకి రైతా అండ్ గ్రేవీ ఇచ్చారండి. అండ్ వీటితో పాటుగా అయితే ఎగ్ అండ్ కొన్ని చికెన్ పీసెస్ కూడా ఇచ్చారు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ విధంగా చికెన్ పీసెస్ అనేవి సపరేట్గా ఇవ్వటం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు కూడా చూడలేదు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో అని అయితే అనుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే లెమన్ అండ్ ఆనియన్ కూడా ఈ విధంగా ప్యాక్ చేసేసారనమాట. సో ఇవైతే మనకి బిర్యానీలో కంపల్సరీ ఉండాలి కదండి ఆనియన్ అనేది. ఇక ఇప్పుడైతే వీటన్నింటినీ కూడా చక్కగా బౌల్స్లాకైతే తీసేస్తూ ఉన్నాను. చూడండి, ఇదైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. ఈ క్వాంటిటీ అయితే వచ్చిందండి. సో పీసెస్ కూడా పర్లేదు, క్వాంటిటీ అయితే బాగానే వచ్చింది, కానీ టేస్ట్ అనేది అంత టేస్టీగా అనిపించలేదు నాకైతే. ఓకే ఓకే అన్నట్లు ఉంది. సో ఇంకా ఆ విధంగా అయితే డిన్నర్ కంప్లీట్ చేసాము. రెగ్యులర్గా తీసుకొచ్చే రెస్టారెంట్ నుంచి కాకుండా కొత్త రెస్టారెంట్ నుంచి ఈసారి టేస్ట్ ట్రై చేద్దాము అని మా హస్బెండ్ అయితే ఈ విధంగా తీసుకొచ్చారంట. టేస్ట్ అయితే అంత బాగుంది అని చెప్పలేనులే, కానీ ఏదో ఉందండి. అండ్ వీటితో పాటు మనకి ఇచ్చినటువంటి గ్రేవీ అండ్ రైతాని కూడా ఈ విధంగా అయితే ఇలా బౌల్స్లో అయితే వేసేసాను. చూసారు కదా, మనమైతే ఇంట్లో కర్డ్తో ప్రిపేర్ చేసుకుంటాము రైతా. ఇవైతే మొత్తము కూడా మజ్జిగ అన్నమాట. సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అండ్ ఇందాక నేను మీకు చూపించాను కదా boiled egg and chicken pieces అనేవి. ఇవైతే మనకి సాల్ట్ కారము వేసి బాయిల్ చేసినటువంటి చికెన్ పీసెస్ అండి. అండ్ ఆనియన్స్, లెమన్ కూడా ఈ విధంగా అయితే పెట్టేశాను. సో చూసారు కదా, మా డిన్నర్ అయితే ఈరోజు ఈ విధంగా బిర్యానీతో అయితే ఎండ్ అయిపోయిందండి. బయట చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో వేడివేడిగా తింటూ అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సో బయట క్లైమేట్ ఆ విధంగా ఉన్నప్పుడు మనకి వేడిగా ఏదైనా తినాలి అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఎక్కువ శ్రమ పడకుండా బయట నుంచి తీసుకొచ్చే హస్బెండ్ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. సో అదనమాట సంగతి. ఈ నైట్కి అయితే డిన్నర్కి మేము ఈ విధంగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీతో అయితే కంప్లీట్ చేసాము. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అనేది చూసారు కదా, మార్నింగ్ టు నైట్ వరకు కూడా నా రొటీన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ నా ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.